వైసీపీకి సంబంధించిన కీలక నేత అలాగే మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి మీద అయితే కేసు నమోదు చేశారు. దీనికి కారణం ఏంటంటే తిరుమలలో ఆయన రాజకీయ వ్యాఖ్యలు చేశారు అనేది. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత వైఎస్ఆర్ జిల్లా కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిపై టీటీడీ కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఆదివారం ఆయన శ్రీవారి దర్శనం తర్వాత రాజకీయ వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ టీటీడీ అధికారులు పోలీసులు ఫిర్యాదు చేశారు. రాజకీయ ద్వేషపూరిత ప్రసంగాలు చేశారు అని ఆరోపిస్తూ పోలీసులు అదే రోజు రాత్రి బిఎన్ఎస్ చట్టం సెక్షన్ 223 కింద కేసు నమోదు చేశారు. అయితే అంతకు ముందు రోజు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ సైతం తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలు చేశారు. ధర్మస్థల వంటి పుణ్యక్షేత్రంలో వందల మంది యువతులపై లైంగిక దాడులు చేసి చంపేసి పాతి పెట్టేశారు అనేది, కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఉండి ఉంటే ఆ కేసును నీరుగార్చేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి విచారణకు సిట్టు వేసింది అంటూ శ్రీవారి ఆలయం ముందే వ్యాఖ్యానించారు. అలాగే గత 2 నెలల్లో ప్రస్తుత పాలక మండలి సభ్యులు కొందరు తిరుమలలో రాజకీయాలు కూడా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయట. అయినా వారి వ్యాఖ్యలను టీటీడీ పట్టించుకోలేదు. రవీంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నేత కాబట్టి కేసు నమోదు చేశారు అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓకే, ఇక్కడ ఎలా ఉంది అంటే ఇక్కడ ఉన్న నా పెన్సిల్ ఎవడు కొట్టేశాడు అంటే చిన్నప్పుడు నేనే కాదు వాడు కూడా నీ పెన కొట్టేశాడని చెప్పి పక్కోడి మీద చూపించినట్టు ఉంది. అంటే ఇక్కడ తిరుమలలో రాజకీయ వ్యాఖ్యలు చేయడం అనేది తప్పు, అది నిషిద్ధం, అది చట్టపరంగా చర్యలు అయితే తీసుకుంటారు. అంతే తప్ప మొన్న వాడు చేశాడు, ఇంకొకటి చేశాడు, ఇంకొకటి చేశాడు అనేది, అంటే ఇక్కడ మనోడు చేశాడా లేని అనేది ఇంపార్టెంట్. చేశారని ఒప్పుకుంటున్నారు కదా, దాని మీద ఇంకా ఎందుకు రాద్ధాంతం? ఖచ్చితంగా తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ రాజకీయ వ్యాఖ్యలు చేయకూడదు అనేది కనీస అవగాహన ఉండాలి. అది రాజకీయ నాయకులుగా పైగా ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళకు ఉండాలి. లేదు అది లేకుండా అక్కడ వ్యాఖ్యలు చేసినప్పుడు చర్యలు తీసుకుంటారు. రేపొద్దున ప్రభుత్వం మారినప్పుడు మీరు కూడా అలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇమీడియట్గా చర్యలు తీసుకోండి. దాని మీద మళ్ళీ దాన్ని ఈ మధ్యకాలంలో వైసీపీలో వచ్చిన తలనొప్పి అదే, తప్పు చేసినా సరే తప్పు చేసిన వాడిని వెనకేసుకు రావడం అనే ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఆ దౌర్భాగ్య సంస్కృతి నుంచి వైసీపీ బయటపడాలి. తప్పు చేస్తే తప్పు చేశాడని ఖండించండి, తప్పు చేసే వాళ్ళని మందలించండి, అవసరమైతే పార్టీ పరంగా చర్యలు తీసుకోండి. తప్పు చేసేవాడిని ఆ తప్పును కాపాడే ప్రయత్నం, తప్పును సమర్థించే ప్రయత్నం చేసి వైసీపీ విమర్శల పాలు అవ్వాల్సి వస్తుంది. అది గమనించాలి.